ఉదయాన్నే అమ్మ టిఫిన్ పెట్టి ప్రేమగా హత్తుకొని ముద్దు పెట్టి నానమ్మ తాతయ్య వద్ద వదిలి పరీక్ష రాసేందుకు వెళ్ళింది. ఉదయం నుంచి నానమ్మ తాతయ్యలతో ఆడుకుంటూ అమ్మ కోసం 1000 కళ్ళతో ఎదురుచూసింది. పరీక్ష రాసి అమ్మ సంతోషంగా ఇంటికొచ్చింది. అమ్మను చూడగానే చిన్నారి ఆనందంతో పరిగెత్తింది. చిన్నారిని చూసి ఆ తల్లి కూడా సంతోషంగా చేతులు చాచి పిలిచింది. అంతలోనే విధి వారిని కాటేసింది. అమ్మ వద్దకు పరిగెత్తుతున్న చిన్నారి ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఈ విషాద సంఘటన ఖమ్మం జిల్లాలో చోటు చేసుకుంది.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో పంజాబ సింధు గుజరామతరాట.
తల్లిదండ్రులు స్థానికుల కథనం మేరకు ఎంవీపాలెం గ్రామానికి చెందిన కుర్ర వినోద్, లావణ్య దంపతుల ఏకైక కుమార్తె ప్రహర్షిక. సోమవారం లావణ్య గ్రూప్ 3 పరీక్ష రాసేందుకు వెళ్లగా చిన్నారి నానమ్మ, తాతయ్యల వద్ద ఆడుకుంటూ ఉంది. మధ్యాహ్నం ఇంటికి తిరిగి వస్తున్న తల్లిని చూసి ప్రహర్షిక ఒక్కసారిగా పరిగెత్తుతూ కింద పడిపోయింది. తల్లి ఏమైందని ప్రశ్నించగా ఛాతి వద్ద నొప్పొస్తోందని చెప్పి అపస్మారక స్థితికి చేరుకుంది. వెంటనే స్థానిక ఆర్ఎంపీ వద్ద ప్రాథమిక చికిత్స చేయించి ఖమ్మంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ పరీక్షించిన వైద్యులు అప్పటికే చిన్నారి మృతి చెందినట్లు చెప్పారు. ఎప్పుడూ చిలాకీగా ఉండే కుమార్తె ఉన్నట్లుండి విగతజీవిగా మారటంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరయ్యారు. చిన్నారి గుండెపోటుతో మృతి చెంది ఉండవచ్చని వైద్యులు భావిస్తున్నారు. ఇటీవల గుండెపోటు మహమ్మారిలా మారింది. వయసుతో సంబంధం లేకుండా అందరినీ పొట్టన పెట్టుకుంటోంది. చిన్నారి మృతితో స్థానికంగా విషాదం అలుముకుంది. స్థానికులు సైతం చిన్నారిని చూసి కంటతడి పెట్టుకున్నారు.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో పంజాబ సింధు గుజరామతరాట.